హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe చేయడం మర్చిపోకండి. అలా అయితేనే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామందికి ఐదు గంటలకే ఉదయం లేచి పనులన్నీ చేసుకోవాలని ఉంటుంది. కాకపోతే అందరికీ కుదరకపోవచ్చు. ఒక్కొక్కరిది ఒక్కొక్క లైఫ్ స్టైల్ కదా. కొందరికి ఆఫీస్ వర్క్స్ ఉంటాయి, కొందరికి ఇంట్లో పనులు, పిల్లలు వాటితోటే సరిపోతుంది. మరికొందరికి కొద్దిగా బద్ధకంతో కూడా లేవరు. ఏవి ఏమైనప్పటికీ మనం ఉదయం లేస్తే పనులన్నీ తొందరగా పూర్తవుతాయి. తొమ్మిది గంటలలోపు మనం ఉదయం చేసే పనులన్నీ చకచక అయిపోతాయి. అదే కొద్దిగా మనం లేట్ లేచాము అనుకోండి, పనులన్నీ పెండింగ్గా ఉండిపోతాయి. అండ్ మనకి ఏ వర్క్ చేయాలనిపించదు. అండ్ బద్ధకం ఇంకా ఎక్కువ అయిపోతుంది లేట్గా లేవడం వల్ల. సో నేను ఈ ఛాలెంజ్ని తీసుకున్నాను. అదేంటి అంటే వన్ వీక్ నేను ఫైవ్ ఓ క్లాక్కే లేవాలి అనేసి ఫైవ్ టు నైన్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే చాలామంది బిగినర్స్కి యూజ్ అవుతుంది అను అనేసి ఈ వీడియో చేస్తున్నాను. వన్ వీక్ మొత్తం నేను ఫైవ్కి లేచి నైన్ ఓ క్లాక్ వరకు నా పనులన్నీ పూర్తి చేసుకోవాలనుకుంటున్నాను. చాలా వరకు వీడియోస్ చూసి కూడా మోటివేట్ అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అలా పనులు చేసుకుంటూ ఉంటే మనకు కూడా చేయాలనిపిస్తుంది. అంత బాగుంటుందన్నమాట కొన్ని వీడియోస్ చూస్తుంటే. సో అలా కొంతమందికైనా నా వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వన్ వీక్ ఛాలెంజ్ తీసుకున్నాను. సో ఫైవ్కి లేచాను, మన గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను. నైట్ క్లీన్ చేసినప్పటికీ మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాను. సో గిన్నెలన్నీ సింక్లో వేసేసాను అనమాట. మా పొట్టోడివి పాల డబ్బాలు నైట్వి ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చేసాను. అవి కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. బుడ్డోడు లేవగానే పాలకి ఏడుస్తాడు కాబట్టి సో పాలు పెట్టేస్తున్నాను. దానికోసమని ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి పాలు కలపడానికి గ్యాస్ మీద పెట్టాను. ఆ తర్వాత గిన్నెలన్నీ ఇలా తోమినవి ఉన్నాయి కదా, అవి సర్దేసుకున్నాను. తర్వాత ఇల్లు సర్దేసి ఇల్లు చేశాను. సో లేవగానే నేను ఫస్ట్ చేసేది ఏంటి అంటే టిఫిన్కి నేను ఏం చేస్తానో అవి వీటిని పక్కకు తీసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లోంచి. అది ఇడ్లీ ప్యాటర్న్ అయినా దోశ దోశ ప్యాటర్న్ అయినా తీసి పక్కన పెడతాను అనమాట. సో అలా పక్కన పెట్టేశాను కూలింగ్ పోవడానికి. సో ఆ తర్వాత మా బుడ్డోడికి ఉగ్గు పెడుతున్నాను. రో రోజు మార్నింగ్ ఉగ్గు అయినా లేకపోతే క్యారెట్, బీట్రూట్ అలాంటివి ఏదైనా నేను మార్నింగ్ రొటీన్గా ఇస్తానన్నమాట. తర్వాత లంచ్కి నేను ఆఫ్టర్నూన్ రైస్ అలాంటివి పెడతాను. సో ఉగ్గు రెడీ చేస్తున్నాను. ఇప్పుడు మా బుడ్డోడికి లెవెన్ మంత్స్. కొద్దిగా క్వాంటిటీ అనేది పెంచుతూ ఉండాలి పెద్దగా అవుతూ ఉంటే.
అండ్ మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా చేయాలి అన్నమాట. సో అలా అయితేనే రైస్ తినడానికి కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ అయితే పాలకూర చేద్దాం అనుకున్నాను. వన్ వీక్ అవుతుంది దీన్ని తీసుకొచ్చి కట్ చేసి పెట్టాను ఫ్రిడ్జ్లో, అలానే ఉండిపోయింది. సో దీన్ని ఇవాళ చేద్దాం అనుకున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, వన్ వీక్ అయినా సరే అలానే ఉంది, కొద్దిగా కూడా పాడవలేదు. సో నేనైతే ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఫస్ట్ ఒక పేపర్ వేసి కట్ చేసి దాంట్లో వేస్తాను. ఆ తర్వాత ఇంకో పేపర్ వేసి పెట్టేస్తాను. అలా అయితే ఎన్ని డేస్ అయినా పాడవకుండా ఉంటాయి. పాలకూర అనే కాదు, ఏ కూరలైనా ఇలా చేస్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, సో బాటిల్స్ అన్నీ కడిగేసి వాటర్ పట్టేసి బయట పెడుతున్నాను. మార్నింగ్ అయితే ఇలా పట్టేసి బయట పెడతాను. అండ్ ఆఫ్టర్నూన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా. అండ్ సమ్మర్ వచ్చింది కాబట్టి ఆఫ్టర్నూన్ ఏదైనా ఫ్రూట్ జ్యూస్ చేసుకుంటే ఇంకా మంచిది. అండ్ ఇవాళ దోశ చేద్దాం అనుకుంటున్నాను. సో దోశ పిండిని అయితే బయట పెట్టాను కదా, దాంట్లో నుంచి కొద్దిగా తీసి పక్కన పెట్టాను, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. దోశలోకి ఎప్పుడు పల్లీ చట్నీ, టమాటో చట్నీ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే మనం పూరికి చేస్తాం కదా, బొంబాయి చట్నీ అంటారు కదా, దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను ఇవాళ. ఇది దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మేమైతే దీన్ని కూడా ప్రిఫర్ చేస్తాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నేను మార్నింగ్ లేవగానే ముగ్గు పెట్టడానికి కొన్ని కొన్నిసార్లు అటు ఇటు అవుతుంది. కొన్నిసార్లు ఫస్ట్ పనులన్నీ చేసుకున్నాక ముగ్గు పెడతాను, లేదు అంటే కొన్నిసార్లు మార్నింగే ముగ్గు పెట్టేసి పనులన్నీ స్టార్ట్ చేస్తాను. అది నా వర్క్ని బట్టి నేను డిసైడ్ అవుతాను. అండ్ టిఫిన్ ఎలా అంటే సింపుల్గా ఉంటే ఫస్ట్ ముగ్గు వేసుకుంటాను, లేదు అంటే ఫస్ట్ పనులన్నీ చేసి తర్వాత ముగ్గుకు ముగ్గు పెడతాను అన్నమాట. కొన్ని కొన్నిసార్లు స్కిప్ అవుతూ ఉంటుంది. ఈరోజు అదే జరిగింది, ఇవాళ పెట్టలేదు. సో రేపు ముగ్గు వేస్తాను, ఎలా ఉందో చూడండి. అండ్ దోశ అయితే చేసేసాను మా హస్బెండ్కి, తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. అండ్ మా బుడ్డోడికి వచ్చేసి ఇవాళ టిఫిన్ ఉగ్గు చేశాను కదా, అది తినిపించేస్తానన్నమాట. సో ఇలా బెడ్ సర్దేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా పడుకున్నాడో బుద్ధిమంతుల్లాగా. చూసారా లేచేసాడు. ఎంత అల్లరి చేస్తాడో వీడు. అల్లరిని భరించాలంటే అస్సలు వేరే వాళ్ళతోటైతే అస్సలు కాదు.
చూసాడా ఎంత బుద్ధిమంతుల్లాగా వచ్చేసి పడుకుంటున్నాడు. బట్ ఇవన్నీ నమ్మొద్దు, చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు. అండ్ ఫైనల్లీ మా బుడ్డోడివి నైన్ థర్టీకి వస్తాయి పాలు, ఇప్పుడైతే రాలేదు. సో పాల ప్యాకెట్వి నేను ఫస్ట్ పాలు పెట్టేసి దాంట్లో కొన్ని చాయ్ పెట్టుకుంటాను. అండ్ ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి మా బుడ్డోడికి ఉగ్గు తినిపిస్తాను. ఉగ్గు తినిపించాక నేను టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నైన్ వరకు ఇలా అయితే కంప్లీట్ అవుతాయి నా వర్క్స్ అన్నీ. అది మార్నింగ్ ఫైవ్కి లేస్తే, లేదు అంటే అన్నీ లెవెన్ లెవెన్ థర్టీ వరకు అవుతూ ఉంటాయి. సో చాలా వరకు మధ్యలో ఇవన్నీ స్కిప్ చేస్తూ ఉంటాను, పనులు కూడా లేట్ అవుతే అలానే అయిపోతుంది. సో ఇలా వీకెండ్ ఛాలెంజ్ అందుకే తీసుకున్నాను. ఇలా నైన్ వరకు నా పనులన్నీ కంప్లీట్ అయ్యాక అలా పీస్ఫుల్గా కూర్చొని టీ పెట్టేసుకుంటాను. మా బుడ్డోడికి కడుపులో కొద్దిగా పడుతుంది కాబట్టి టిఫిన్, సో హ్యాపీగా ఆడుకుంటాడు. అలా ఆడుకొని కొద్దిసేపు పడుకుంటాడు. సో చూసారు కదా, ఇది నా వీక్ వన్ వీక్ ఛాలెంజ్. మీకు కూడా ఎంతో కొద్దిగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు మీకు ఈ వీడియో నచ్చిందా నచ్చలేదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.